నేను ఒక అమ్మాయిని ప్రేమించానండి. ఆ అమ్మాయి మాత్రం డైమండ్లా ఉంటుందండి. అలాగే డైమండ్ నెక్లెస్ కూడా గిఫ్ట్ అడిగిందండి. నేను వన్ ఇయర్ టైం అడిగాను. వన్ ఇయర్లో నీకు కొనిస్తాను, కానీ అప్పటి వరకు మన ఇద్దరం మాట్లాడుకోవద్దు, ఒకరినొకరు చూసుకోవద్దు, ఓకేనా అన్నానండి. తను కూడా ఓకే అన్నదండి. డిసెంబర్ నెల వచ్చిందండి. తనకి డైమండ్ నెక్లెస్ కొనడం కోసం ఎన్నెన్నో అమ్మానండి, కానీ కొనలేకపోయాను. ఎలాగన్నా తను దక్కించుకోవాలని చెప్పి ఆ రెండు కిడ్నీలు అమ్మి మరీ ఆ రెండు కిడ్నీలు అమ్మి మరీ తన కోసం డైమండ్ నెక్లెస్ కొని పట్టుకెళ్తుంటే సడన్గా వాట్సాప్లో వాయిస్ మెసేజ్ వచ్చిందండి. దాంట్లో, గణేష్, నాకు డైమండ్ నెక్లెస్ కొనుక్కోవడం కోసం నువ్వు ఎన్నెన్నో అమ్మావంట, ఆఖరికి కోటీలు డ్రాయలు కూడా అమ్మేవంట, ఆఖరికి కోటీలు డ్రాయలు కూడా అమ్మేవంట. నువ్వు ఎంత కష్టపడినా నాకు కొనివ్వలేవు, అందుకోసమే నా జాగ్రత్తలో నేనున్నాను. మా పక్కింటి పండుకి డైమండ్ జ్యువెలరీ ఉందంట, అందుకే వాడితో లేచిపోతున్నాను, అందుకే వాడితో లేచిపోతున్నాను అని వాయిస్ మెసేజ్ పెట్టిందండి.